ఫ్రెండ్స్, ఎక్సెల్లో ఈరోజు మనం vba కోడింగ్లో range dot select and cells dot select V B A coding గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే excel వర్క్షీట్లో మనం సింగిల్ సెల్ని కానీ లేదంటే మల్టిపుల్ సెల్స్ని కానీ సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు vba కోడింగ్లో రేంజ్ డాట్ సెలెక్ట్ని యూజ్ చేయాలా లేదంటే సెల్స్ డాట్ సెలెక్ట్ని యూజ్ చేయాలా అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. అలానే vba కోడింగ్లో range dot select and cells dot select ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. చూడండి, ఎలా అంటే ఇక్కడ షీట్లో సెల్ ఏ వన్లో excel అనే టెక్స్ట్ మెసేజ్ ఉంది చూడండి. ఇప్పుడు సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేయడానికి మనం vba కోడ్లో range dot select and cells dot సెలెక్ట్ని ఎలా యూజ్ చేయాలో చూడండి. ఇప్పుడు మనం vba కోడ్ని రాసుకోవడానికి ఫస్ట్ డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళాలి. మీ excel రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపించకపోతే రిబ్బన్లో ఏదో ఒక ప్లేస్లో మౌస్తోని రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చినప్పుడు ఇక్కడ మనకి కస్టమైజ్ రిబ్బన్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి excel ఆప్షన్స్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మనకి డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ చెక్ చేసి లేకపోతే దాన్ని చెక్ చేసి ఓకేపై క్లిక్ చేయండి. అప్పుడు రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది డిస్ప్లే అవుతుంది, అంటే అనేబుల్ అవుతుంది. ఇప్పుడు డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో విజువల్ బేసిక్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి visual basics for applications window అనేది ఓపెన్ అవుతుంది, అంటే vba విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం vba కోడ్ని రాయడానికి ఇక్కడ ఇన్సర్ట్ ఆప్షన్లోకి వెళ్ళి మోడల్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి మోడల్ వన్ అనే నేమ్తో ఒక కోడ్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో మనం vba code అనేది రాసుకోవచ్చు. ఇప్పుడు మనం first range dot select V B A కోడ్ని యూజ్ చేసి సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ సబ్ range select అని నేమ్ ఇస్తాను. Open bracket close bracket enter range open bracket range bracket open చేయగానే మనకి సెల్ వన్ అని అడుగుతుంది, అంటే ఇక్కడ సెల్ అడ్రస్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు మనం ఏ సెల్ సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం, సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సెల్ ఏ వన్ని ఎలా టైప్ చేస్తారంటే double quotes A one again double quotes cell అడ్రస్ని డబుల్ కోట్స్లో టైప్ చేయాలి. నా close bracket dot select command. ఇక్కడ చూడండి, సెలెక్ట్ కమాండ్ కనిపిస్తుంది కదా, ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, తీసేసుకుంటుంది. ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. ఇక్కడ మనకి కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేయడానికి డీబగ్ టూల్ బార్ అనేది ఇక్కడ యాడ్ అయి ఉంది. స్టెప్ ఇంటూ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మన కర్సర్ అనేది ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. ఇక్కడ మన కర్సర్ అనేది ఏ టెన్ సెల్లో ఉంది. ఏ టెన్ సెల్ నుంచి ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. నెక్స్ట్ చూడండి, ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంది. నెక్స్ట్ ఇలా మనం రేంజ్ డాట్ సెలెక్ట్ని యూజ్ చేసి సెల్ని ఇలా సెలెక్ట్ చేయొచ్చు. అదే సెల్స్ డాట్ సెలెక్ట్ని యూజ్ చేసి సెల్ని సెలెక్ట్ చేయాలంటే కోడ్ని ఎలా రాయాలో చూడండి. Sub cell సెలెక్ట్ అని నేమ్ ఇస్తాను. Open bracket close bracket enter cells open bracket cells bracket open చేయగానే మనకి row index and column index అని అవుతుంది. Cells vba ఒక సెల్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటుందంటే ఆ cell row index and column index అంటే ఆ cell row number and column number ఇచ్చినప్పుడే ఆ సెల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. మనం ఎలా అయితే రేంజ్ సెల్ అడ్రస్ ఇచ్చి సెల్ని సెలెక్ట్ చేసామో అలానే cells vba కూడా అలానే సెలెక్ట్ చేసుకుంటుంది. కానీ మనం రేంజ్ విబిఏలో direct A one A two B two and cell address direct ఇచ్చేస్తాం. కానీ cells విబిఏలో మాత్రం సెల్ అడ్రస్ని నంబర్స్లో ఇవ్వాలి. ఫస్ట్ రో నెంబర్ ఇవ్వాలి, తర్వాత కాలమ్ నెంబర్ ఇవ్వాలి. చూడండి, ఇప్పుడు మనం సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సెల్ ఏ వన్ అనేది ఏ రోలో ఉంది? ఫస్ట్ రోలో ఉంది. కాబట్టి ఇక్కడ వన్ కామా ఇప్పుడు కాలమ్ ఇండెక్స్ సెల్ ఏ అనేది ఏ కాలం అవుతుంది? ఫస్ట్ కాలం అవుతుంది. కాబట్టి ఇక్కడ one one comma one first row first column, now closed bracket dot select, just ఇంతే. ఇప్పుడు దీన్ని కూడా స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. ఇక్కడ కర్సర్ అనేది ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంది కదా ఆల్రెడీ. ఇక్కడ ఏ సెవెన్ సెల్ని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి విజువల్ బేసిక్ స్టెప్ ఇంటూ చూడండి స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మన కర్సర్ అనేది ఏ సెవెన్ సెల్ నుంచి ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. నెక్స్ట్ చూడండి సెలెక్ట్ చేసుకుంది. నెక్స్ట్ ఇలా మనం range dot select and cells dot select V B A కోడ్ని యూజ్ చేసి ఒక సెల్ని ఇలా సెలెక్ట్ చేయొచ్చు. కానీ ఈ range dot select and cells dot select ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే ఇప్పుడు మనం షీట్లో సింగిల్ సెల్ కానీ లేదంటే మల్టిపుల్ సెల్స్ని కానీ సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు మనం ఈ రేంజ్ డాట్ సెలెక్ట్ని యూజ్ చేసి సింగిల్ సెల్ని సెలెక్ట్ చేయొచ్చు, లేదంటే మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయొచ్చు. అదే మనం cells vba కోడ్ని యూజ్ చేసి సెలెక్ట్ చేయాలంటే cells vba code అనేది సింగిల్ సెల్ మాత్రమే సెలెక్ట్ చేయగలుగుతుంది, మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయలేదు. కాబట్టి ఈ range dot select and cells dot select ఉన్న డిఫరెన్స్ అనేది ఇది. ఇప్పుడు మీకు ఎలానో చూపిస్తాను డిఫరెన్స్ అనేది ఎలా ఉంటుందో, range dot select and cells dot సెలెక్ట్కి difference ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు మనం range dot select and cells dot సెలెక్ట్ని use చేసి సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేసాం కదా. ఇప్పుడు ఈ సెల్లో ఉన్న టెక్స్ట్ మెసేజ్ని డిలీట్ చేస్తాను. ఇప్పుడు మనం ఈ టూ vba కోడ్స్ని యూజ్ చేసి సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేసాం కదా. ఇప్పుడు సెల్ ఏ వన్లో ఒక వాల్యూని యాడ్ చేయాలనుకుంటే టెక్స్ట్ వాల్యూ కానీ నంబర్ వాల్యూ కానీ యాడ్ చేయాలనుకుంటే అప్పుడు ఈ vba కోడ్ని అంటే ఈ టూ vba కోడ్స్ని మనం ఎలా రాయాలో చూడండి. ఇప్పుడు ఎలా అంటే మనం ఈ టూ vba కోడ్స్ని రన్ చేయగానే అంటే range dot select and cells dot select V B A కోడ్స్ని run చేయగానే ఫస్ట్ మన కర్సర్ అనేది సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న సెల్లో ఒక వాల్యూ అనేది అంటే టెక్స్ట్ వాల్యూ కానీ నంబర్ వాల్యూ కానీ ప్రింట్ అవ్వాలి, యాడ్ అవ్వాలి. అలా యాడ్ అవ్వాలంటే ఈ కోడ్ని ఎలా రాయాలో చూడండి. ఫస్ట్ రేంజ్ డాట్ సెలెక్ట్ని చేద్దాం. ఇక్కడ సెలక్షన్ డాట్ సెలక్షన్ ఎందుకు ఇస్తున్నామంటే ఇక్కడ range cell address dot select command ఇచ్చాం కాబట్టి సెలక్షన్ యూస్ చేస్తున్నాం. సెలక్షన్ కాకుండా యాక్టివ్ సెల్ అని కూడా తీసుకోవచ్చు. యాక్టివ్ సెల్ ఎలా తీసుకుంటామంటే ఇప్పుడు మనం షీట్లో ఏ సెల్ అయితే సెలెక్ట్ చేసామో ఆ సెల్ అనేది యాక్టివ్ సెల్ అవుతుంది కాబట్టి యాక్టివ్ సెల్ ఎలా అని తీసుకోవచ్చు. యాక్టివ్ సెల్ తీసుకోవచ్చు, లేదంటే సెలక్షన్ తీసుకోవచ్చు. సెలక్షన్ డాట్ వాల్యూ, వాల్యూ ఎందుకంటే ఆ సెల్లో మనం వాల్యూని యాడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి value equal to double quotes text message add చేస్తాను. అదే నంబర్ వాల్యూని యాడ్ చేయాలనుకుంటే డబుల్ కోట్స్ ఇవ్వని అవసరం లేదు, డైరెక్ట్ నంబర్ ఇస్తే చాలు. ఇక్కడ నేను టెక్స్ట్ మెసేజ్ యాడ్ చేస్తాను కాబట్టి డబుల్ కోట్స్ excel అని టైప్ చేస్తాను. అగైన్ డబుల్ కోట్స్, ఇక్కడ కూడా same line of code add చేస్తాను. Selection dot value equal to double quotes excel tutorial అని ఇస్తాను. ఓకే, ఇప్పుడు ఈ టూ కోడ్స్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. స్టెప్ ఇంటూ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మన కర్సర్ అనేది ఏ నైన్ సెల్ నుంచి ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. నెక్స్ట్ చూడండి, సెలెక్ట్ చేసుకుంది. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే ఆ సెల్లో excel అనే టెక్స్ట్ మెసేజ్ యాడ్ అవుతుంది, ప్రింట్ అవుతుంది. నెక్స్ట్ excel అనే టెక్స్ట్ మెసేజ్ యాడ్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కోడ్ని రన్ చేద్దాం, cells vba కోడ్ని రన్ చేద్దాం. స్టెప్ ఇంటూ స్టార్ట్ అయింది. ఓకే, మన కర్సర్ అనేది ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంది కాబట్టి ఇక్కడ నేను ఏ సెవెన్ సెల్ని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే మన కర్సర్ అనేది ఏ సెవెన్ సెల్ నుంచి ఏ వన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. నెక్స్ట్ చూడండి, సెలెక్ట్ చేసుకుంది. ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే ఆ సెల్లో excel అనే టెక్స్ట్ మెసేజ్ అనేది excel ట్యుటోరియల్తో రీప్లేస్ అవుతుంది. నెక్స్ట్ రీప్లేస్ అయింది. నెక్స్ట్ ఇలా మనం ఈ టూ vba కోడ్స్ని యూజ్ చేసి, అంటే range V B A and cells విబిఏని use చేసి ఒక సెల్ని సెలెక్ట్ చేయొచ్చు. సెలెక్ట్ చేసిన సెల్లో టెక్స్ట్ వాల్యూ కానీ నంబర్ వాల్యూని కానీ ప్రింట్ చేయొచ్చు, అంటే యాడ్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ టూ vba కోడ్స్ని యూజ్ చేసి, అంటే range dot select and cells dot సెలెక్ట్ని use చేసి ఒక సెల్ని సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసిన సెల్లో ఒక వాల్యూని కూడా యాడ్ చేసాం కదా, అంటే టెక్స్ట్ వాల్యూని యాడ్ చేసాం కదా. ఇప్పుడు సింగిల్ సెల్ కాకుండా ఒక మల్టిపుల్ సెల్స్ని ఎట్ అ టైం సెలెక్ట్ చేయాలనుకుంటే ఎలా అంటే cell A one, A three, A five ఒక త్రీ సెల్స్ని ఎట్ అ టైం సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు ఈ రేంజ్ vba కోడ్ని ఎలా రాయాలో చూడండి. ఇక్కడ నేను ఈ సెల్ ఏ వన్లో ఉన్న టెక్స్ట్ మెసేజ్ని ఫస్ట్ డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి విజువల్ బేసిక్స్ ఇక్కడ రేంజ్ vba కోడ్ని మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేసుకునేటట్టు రాయాలంటే ఎలా రాయాలో చూడండి. మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు మనం cell A one comma next cell A three comma next cell A five multiple సెల్స్ని select చేయాలనుకుంటే ఆ సెల్ అడ్రస్ని ఇలా యాడ్ చేయొచ్చు, A one comma A three comma A five. చూడండి, దీన్ని స్టెప్ బై స్టెప్ రన్ చేసి చూపిస్తాను. ఇక్కడ కర్సర్ అనేది ఏ టెన్ సెల్లో సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి Visual Basics step into next. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవగానే మనకి A one, A three, A five ఈ త్రీ సెల్స్ ఒకేసారి సెలెక్ట్ అవుతాయి. నెక్స్ట్ చూడండి, సెలెక్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ రన్ అవగానే ఇక్కడ మనకు త్రీ సెల్స్ సెలెక్ట్ అయ్యాక ఆ త్రీ సెల్స్లో ఇక్కడ ఏ టెక్స్ట్ మెసేజ్ అయితే యాడ్ చేసామో ఆ టెక్స్ట్ మెసేజ్ ఇక్కడ ప్రింట్ అవుతుంది, యాడ్ అవుతుంది. నెక్స్ట్ యాడ్ అయింది. నెక్స్ట్ ఇలా మనం ఈ రేంజ్ VBA కోడ్ని యూజ్ చేసి సింగిల్ సెల్ని సెలెక్ట్ చేయొచ్చు, లేదంటే మల్టిపుల్ సెల్స్ని కూడా సెలెక్ట్ చేయొచ్చు. మల్టిపుల్ సెల్సే కాదండి, మల్టిపుల్ రేంజ్ ఆఫ్ సెల్స్ కూడా సెలెక్ట్ చేయొచ్చు. కానీ అదే మనం సెల్స్ విబిఏని యూజ్ చేసి ఇలా మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటే ఎట్ ఏ టైం సెలెక్ట్ చేయలేం. కానీ సెల్స్ విబిఏని యూజ్ చేసి కూడా మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు VBA కోడింగ్లో వన్ మోర్ VBA హెల్ప్ తీసుకొని సెల్స్ విబిఏని యూజ్ చేసి మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయగలుగుతాం. మనం రేంజ్ VBA కోడ్ని యూజ్ చేసి cell A one, A three, A five three సెల్స్ని at a time select చేసాం కదా. అలానే సెల్స్ VBA కోడ్ని యూజ్ చేసి కూడా cell A one, A three, A five three సెల్స్ని at a time select చేయాలనుకుంటే అప్పుడు మనం మల్టిపుల్ సెల్స్ VBA కోడ్తో పాటు one more V B A code help తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, చూపిస్తాను. ఇక్కడ మనం already cells one comma one add చేసాం కదా. ఇక్కడ సెలక్షన్ రిమూవ్ చేసి comma cells open bracket first row index. ఇప్పుడు మనం ఇక్కడ first cell cells one comma one అంటే సెల్ ఏ వన్ని ఇక్కడ కోడ్లో ఇచ్చాం. ఇక్కడ సెల్స్ బ్రాకెట్ ఓపెన్ చేసాం. రో ఇండెక్స్లో సెల్ ఏ త్రీ సెలెక్ట్ చేయాలి కాబట్టి ఏ త్రీ అనేది ఏ రోలో ఉంది, రో త్రీలో ఉంది కాబట్టి third row comma A column అనేది ఏ కాలం నంబర్లో first column one three comma one third row and first column. Now close the bracket comma again cells open bracket row index. ఇప్పుడు నెక్స్ట్ సెల్ ఏంటి, A five. A five cell అనేది ఏ రోలో ఉంది, ఫిఫ్త్ రోలో ఉంది కాబట్టి fifth row comma column A column first column A column one five comma one fifth row first column. Now close the bracket dot select. చూడండి, మనకి కంపైల్ ఎర్రర్ ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే మనం సింగిల్ సెల్స్ VBA కోడ్ని యూజ్ చేసి మల్టిపుల్ సెల్స్ని ఎట్ ఏ టైం సెలెక్ట్ చేయలేం VBA కోడ్లో, కాబట్టి ఎర్రర్ వస్తుంది. ఇప్పుడు ఈ సెల్స్ VBA కోడ్తో పాటు వన్ మోర్ VBA హెల్ప్ తీసుకుందాం. ఆ VBA వచ్చి యూనియన్. యూనియన్ VBA code ఏంటంటే VBA కోడింగ్లో ఇది ఒక ఫంక్షన్, ఫంక్షన్ VBA code. ఇది ఎలా వర్క్ చేస్తుందంటే మల్టిపుల్ సెల్ రేంజెస్ని సింగిల్ రేంజ్లో కంబైన్ చేస్తుంది. ఎలా అంటే ఇక్కడ మనం మల్టిపుల్ సెల్స్ VBA కోడ్ని యూజ్ చేసి మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఈ మల్టిపుల్ సెల్ రేంజెస్ని సింగిల్ రేంజ్లో కంబైన్ చేస్తుంది. యూనియన్ బ్రాకెట్ ఓపెన్ చేసాం కాబట్టి ఇక్కడ లాస్ట్లో బ్రాకెట్ అనేది క్లోజ్ చేయండి. ఓకే, ఇప్పుడు స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. స్టెప్ ఇంటూ ఇక్కడ మన కర్సర్ అనేది త్రీ సెల్స్ని ఆల్రెడీ సెలెక్ట్ చేసుకుంది కాబట్టి ఇక్కడ నేను ఏ టెన్ సెల్ని సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకొని విజువల్ బేసిక్స్ నెక్స్ట్. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మనకి A one, A three, A five ఈ three cells cells V B A code ద్వారా సెలెక్ట్ అవుతాయి. నెక్స్ట్ చూడు, సెలెక్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ line of V B A code run అవ్వగానే ఏ సెల్స్ అయితే సెలెక్ట్ అయ్యాయో ఆ సెల్స్లో ఉన్న excel అనే టెక్స్ట్ మెసేజ్ అనేది excel tutorial అనే టెక్స్ట్ మెసేజ్తోని రీప్లేస్ అవుతుంది. నెక్స్ట్ రీప్లేస్ అయింది. నెక్స్ట్ ఇలా మనం ఈ రేంజ్ vba and cells విబిఏని యూజ్ చేసి సింగిల్ సెల్ సెలెక్ట్ చేయొచ్చు, మల్టిపుల్ సెల్స్ కూడా సెలెక్ట్ చేయొచ్చు. కానీ cells vba యూజ్ చేసి మల్టిపుల్ సెల్స్ సెలెక్ట్ చేయాలనుకుంటే vba కోడింగ్లో వన్ మోర్ vba help అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. అదే రేంజ్ విబిఏలో మాత్రం వన్ మోర్ vba help అవసరం ఉండదు. రేంజ్ vba సింగిల్ సెల్ని సెలెక్ట్ చేసుకోగలుగుతుంది, మల్టిపుల్ సెల్స్ని కూడా ఎట్ ఎ టైం సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే excel వర్క్షీట్లో సింగిల్ సెల్ని కానీ మల్టిపుల్ సెల్స్ని కానీ లేదంటే మల్టిపుల్ రేంజ్ ఆఫ్ సెల్స్ని కానీ సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు రేంజ్ vba కోడ్ని యూజ్ చేయండి. ఇప్పుడు మనం ఈ రేంజ్ vba అండ్ cells విబిఏని యూజ్ చేసి మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసిన సెల్స్లో ఒక టెక్స్ట్ మెసేజ్ని కూడా యాడ్ చేసాం, అంటే ప్రింట్ చేసాం కదా. ఇప్పుడు మల్టిపుల్ సెల్స్ కాకుండా ఒక రేంజ్ ఆఫ్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు ఈ రేంజ్ vba కోడ్ని ఎలా రాయాలో చూడండి. ఇక నేను ఈ త్రీ సెల్స్లోన టెక్స్ట్ మెసేజ్ని డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి ఇప్పుడు మనం ఒక రేంజ్ ఆఫ్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు రేంజ్ vba కోడ్ని ఎలా రాయాలంటే ఇక్కడ మనం A one, A three, A five సెల్స్ని సపరేట్గా సెలెక్ట్ చేసాం కదా. ఇలా సపరేట్గా కాకుండా A one to A five వరకు ఒక రేంజ్గా సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు రేంజ్ vba కోడ్ని double quotes A one colon A five again double quotes ఇలా రాయాలి. ఒక రేంజ్ ఆఫ్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటే రేంజ్ vba కోడ్లో ఆ రేంజ్ని ఇలా మెన్షన్ చేయాలి, A one to A five. ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. Step into next ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మనకి A one to A five cell range అనేది సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, సెలెక్ట్ అయింది, A one to A five cell range అనేది సెలెక్ట్ అయింది. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మనకి excel అనే టెక్స్ట్ మెసేజ్ అనేది ఆ రేంజ్లో యాడ్ అవుతుంది. నెక్స్ట్ చూడు, యాడ్ అయింది. నెక్స్ట్ ఇలా మనం రేంజ్ విబిఏని యూజ్ చేసి సింగిల్ సెల్ని సెలెక్ట్ చేయొచ్చు, మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయొచ్చు, అలానే మల్టిపుల్ రేంజ్ ఆఫ్ సెల్స్ని కూడా సెలెక్ట్ చేయొచ్చు. అలానే సెలెక్ట్ చేసిన సెల్స్లో మనం ఆ vba కోడ్లో ఏ మెసేజ్ అయితే ఇస్తామో ఆ టెక్స్ట్ మెసేజ్ కావచ్చు, నంబర్ మెసేజ్ కావచ్చు, ఆ మెసేజ్ని ఆ సెల్స్లో ప్రింట్ కూడా చేయొచ్చు, అంటే యాడ్ చేయొచ్చు. ఇప్పుడు అలానే ఈ cells vba కోడ్ని కూడా యూజ్ చేసి మల్టిపుల్ రేంజ్ ఆఫ్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటే ఎలా అంటే ఇప్పుడు మనం రేంజ్ విబిఏని యూజ్ చేసి A one to A five cell రేంజ్ని సెలెక్ట్ చేసి ఆ రేంజ్లో excel అనే టెక్స్ట్ మెసేజ్ని యాడ్ చేసాం కదా. సేమ్ అలానే cells vba కోడ్ని కూడా యూజ్ చేసి A one to A five cell రేంజ్ని సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు మనం cells vba కోడ్తో పాటు వన్ మోర్ vba హెల్ప్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఆల్రెడీ యూనియన్ vba హెల్ప్ తీసుకున్నాం కదా, యూనియన్ vba కాకుండా వేరే vba కోడ్ని హెల్ప్గా తీసుకోవాలి. ఇక్కడ యూనియన్ విబిఏని రిమూవ్ చేస్తాం. చూడండి, ఇక్కడ రిమూవ్ చేస్తాను కంప్లీట్ లైన్ని.
రిమూవ్ చేసి cells open bracket row index column index అడుగుతుంది. రో ఇండెక్స్లో ఫస్ట్ రో కామా కాలమ్ ఇండెక్స్లో first column one comma one ఏ సెల్ అవుతుంది? సెల్ ఏ వన్ అవుతుంది. Row one column one, column one అనేది ఏ కాలం. నా క్లోజ్డ్ బ్రాకెట్ డాట్ ఇక్కడ వన్ మోర్ vba యాడ్ చేస్తాం. ఆ vba వచ్చి resize, resize open bracket resize vba కూడా రో నంబర్ కాలమ్ నెంబర్ని తీసుకుంటుంది. అది కూడా ఎలా తీసుకుంటుందంటే row size number and column size నెంబర్గా తీసుకుంటుంది. ఎలా అంటే ఇప్పుడు మనం cells vba కోడ్ని యూజ్ చేసి ఒక రేంజ్ ఆఫ్ సెల్స్ని సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి, అంటే range A one to A five cell రేంజ్ని select చేయాలనుకుంటున్నాం కాబట్టి రీసైజ్లో row size and column size అనేది మెన్షన్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు cells vba code అనేది at a time single cell మాత్రమే సెలెక్ట్ చేయగలుగుతుంది కాబట్టి ఇక్కడ మనం cells vba కోడ్ని యూజ్ చేసి సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేస్తున్నాం. సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేశాక ఇక్కడ రీసైజ్ vba ఏం చేస్తుందంటే సెల్ ఏ వన్ నుంచి ఫైవ్ రోస్ అండ్ వన్ కాలమ్ని అడ్జస్ట్ చేస్తుంది సెలెక్ట్ చేయడానికి. చూడండి, ఇప్పుడు మనం cell A one to A five range select చేయాలనుకుంటున్నాం కాబట్టి సెల్ ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు ఎన్ని రోస్ అవుతుంది? ఫైవ్ రోస్ అవుతుంది. చూడండి, one two three four five, five rows. Five comma ఎన్ని కాలమ్స్ని సెలెక్ట్ చేయాలి? A one to A five only single column కాబట్టి వన్. అదే టూ ఇచ్చారనుకోండి A one to B five వరకు సెలెక్ట్ చేస్తుంది రేంజ్ని కాబట్టి వన్. నా క్లోజ్డ్ బ్రాకెట్ డాట్ సెలెక్ట్. ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. స్టెప్ ఇంటూ చూడండి స్టార్ట్ అయింది. ఇక్కడ మనకి ఈ రేంజ్ ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి ఉంది కాబట్టి ఈ రేంజ్లో ఉన్న వాల్యూస్ని డిలీట్ చేసి ఇక్కడ సెల్ ఎయిట్ అని సెలెక్ట్ చేస్తాను. Visual basics next. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే మనకి A one to A five cell range వరకు సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి సెలెక్ట్ అయింది. ఇప్పుడు ఈ లైన్ ఆఫ్ కోడ్ రన్ అవ్వగానే సెలెక్ట్ అయిన రేంజ్లో ఈ టెక్స్ట్ మెసేజ్ excel tutorial అనే టెక్స్ట్ మెసేజ్ యాడ్ అవుతుంది, అంటే ప్రింట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి యాడ్ అయింది. నెక్స్ట్ ఇలా మనం రేంజ్ vba అండ్ cells vba use చేసి సెల్ని సెలెక్ట్ చేయొచ్చు. సెలెక్ట్ చేసిన సెల్లో మనకు కావాల్సిన మెసేజ్ని యాడ్ చేయొచ్చు, అంటే ప్రింట్ చేయొచ్చు. ఆ మెసేజ్ అనేది టెక్స్ట్ వాల్యూ కావచ్చు, నంబర్ వాల్యూ కావచ్చు. అలానే షీట్లో సింగిల్ సెల్ని కానీ లేదంటే మల్టిపుల్ సెల్స్ని కానీ లేదంటే మల్టిపుల్ రేంజ్ ఆఫ్ సెల్స్ని కానీ సెలెక్ట్ చేయాలనుకుంటే అప్పుడు vba కోడింగ్లో రేంజ్ vba అనేది బెటర్ ఆప్షన్. ఎందుకంటే రేంజ్ vba అనేది సింగిల్ సెల్ని సెలెక్ట్ చేయగలుగుతుంది, మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయగలుగుతుంది, మల్టిపుల్ రేంజ్ ఆఫ్ సెల్స్ని కూడా ఒకేసారి సెలెక్ట్ చేయగలుగుతుంది. అదే cells vba కోడ్ని యూజ్ చేసి సెలెక్ట్ చేయాలనుకుంటే cells vba అనేది at a time single cell మాత్రమే సెలెక్ట్ చేయగలుగుతుంది. మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయాలంటే cells vba పాటు వన్ మోర్ vba కోడ్ని హెల్ప్గా తీసుకోవాల్సి ఉంటుంది, ఇప్పుడు నేను చూపించినట్టు. కాబట్టి షీట్లో సింగిల్ సెల్ని కానీ లేదంటే మల్టిపుల్ సెల్స్ని కానీ లేదంటే మల్టిపుల్ రేంజ్ ఆఫ్ సెల్స్ని కానీ సెలెక్ట్ చేసేటప్పుడు రేంజ్ vba code అనేది బెటర్ ఆప్షన్. ఇలా మనకి excel వర్క్షీట్లో ఒక సెల్ని సెలెక్ట్ చేయడం కానీ లేదంటే మల్టిపుల్ సెల్స్ని సెలెక్ట్ చేయడం కానీ vba కోడింగ్లో range dot select and cells dot select V B A అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే మనం సెల్స్ విబిఏలో రో ఇండెక్స్ అండ్ కాలమ్ ఇండెక్స్లో నంబర్స్ ఇచ్చినప్పుడు కొత్తగా vba coding నేర్చుకున్న వాళ్ళకి cells vba అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. ఎలా అంటే సెల్స్ విబిఏలో మనం రో ఇండెక్స్లో అండ్ కాలమ్ ఇండెక్స్లో నంబర్స్ ఇచ్చినప్పుడు అది ఏ సెల్ అడ్రస్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి ఈ సెల్స్ విబిఏని కొంచెం ప్రాక్టీస్ చేశారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. మనం రో ఇండెక్స్ అండ్ కాలమ్ ఇండెక్స్లో నంబర్స్ ఇచ్చినప్పుడు అది ఏ సెల్ అడ్రస్ అవుతుందని మీకు మళ్ళీసారి చూపిస్తాను. ఇక్కడ రీసైజ్ రిమూవ్ చేసి సెలెక్ట్ ఇచ్చి ఇక్కడ సెలక్షన్ వాల్యూ ఈ మెసేజ్ కూడా రిమూవ్ చేస్తాను. రిమూవ్ చేసి ఇక్కడ మనకి సెల్స్ వన్ కామా వన్ ఇచ్చాం కదా, వన్ రో వన్ కాలం అంటే ఇది సెల్ ఏ అడ్రస్ అవుతుంది, సెల్ ఏ వన్ అవుతుంది. ఇక్కడ నేను వన్ తీసేసి టూ ఇచ్చాను అనుకోండి, అప్పుడు ఇది ఏ అడ్రస్ అవుతుంది, cell address cell B one అవుతుంది. చూడండి స్టెప్ ఇంటూ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి సెల్ బి వన్ని సెలెక్ట్ చేసుకుంది. ఇక్కడ ఈ రేంజ్లో ఉన్న టెక్స్ట్ మెసేజ్ డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి చూడండి మళ్ళీ రన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ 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 చూడండి సెల్ బి వన్ సెలెక్ట్ చేసుకుంది. నెక్స్ట్ అలానే ఇక్కడ వన్ని రిమూవ్ చేసి టూ ఇచ్చాను అనుకోండి, టూ కామా టూ. ఇప్పుడు ఏ సెల్ అడ్రస్ అవుతుంది, సెల్ బి టూ అవుతుంది, అంటే row two column two. Next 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 చూడండి సెల్ బి టూని సెలెక్ట్ చేసుకుంది. నెక్స్ట్ ఇలా మనకి ఈ సెల్స్ vba అనేది ఇలా వర్క్ చేస్తుంది. అలానే ఈ సెల్స్ విబిఏని కొంచెం ప్రాక్టీస్ చేశారంటే మనం సెల్స్ విబిఏలో రో ఇండెక్స్ అండ్ కాలమ్ ఇండెక్స్లో row number and column number ఇచ్చినప్పుడు అది ఏ సెల్ అడ్రస్ అవుతుందో ఈజీగా తెలిసిపోతుంది కొంచెం ప్రాక్టీస్ చేశారంటే ఈ సెల్స్ విబిఏని. ఇలా మనకి ఎక్సెల్లో ఒక సెల్ని సెలెక్ట్ చేసేటప్పుడు range dot select and cells dot select V B A code అనేది ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎక్సెల్లో vba కోడింగ్లో range dot select and cells dot సెలెక్ట్ని use చేసి మన excel వర్క్షీట్లో ఒక సెల్ని ఎలా సెలెక్ట్ చేయాలో నేర్చుకున్నారా అంటే చూశారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.